క్యారెట్, ఆనియన్స్, కరివేపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి.
ఇప్పుడు ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. పిల్లలకి అప్పటికప్పటికే స్నాక్స్ కావాలనుకోండి, హెల్తీగా టేస్టీగా చేసే స్నాక్స్ అన్నమాట ఇది. ఇందులో ఒక కప్పు గోధుమ సారీ బియ్యం పిండి తీసుకున్నాను. అందులో కొంచెం ఒక కప్పు దాకా క్యారెట్ క్యారెట్ తురుము, ఇది క్యాబేజ్ తురుము, ఇవి స్ప్రింగ్ ఆనియన్స్, ఇవి ఆనియన్స్, పచ్చిమిర్చి అండి. మీ ఇష్టం, పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేకపోతే కారం అయినా వేసుకోవచ్చు అండి. కొంచెం కరివేపాకు, కొత్తిమీర ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం జీలకర్ర అండి, ఒక స్పూను, మీ ఇష్టం. కలర్ కోసం కొంచెం లైట్గా కారం వేస్తున్నానండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్. చాలామంది క్యాబేజీ క్యారెట్ తినరు కదండి, ఇలా చేసి పెట్టారనుకో మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవన్నీ ఇప్పుడు మనము చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కళాయిలోకి కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. కొంచెం ఆయిల్ తీసుకొని దీన్ని మొత్తం ఇలా స్ప్రెడ్ చేయాలి. ఇది చేశాక ఇది కొద్ది కొద్దిగా తీసుకొని చపాతీ టైపులో ఈ ముద్దను చపాతీ టైపులో ఇలా ప్రెస్ చేసుకోవాలి. కొంచెం మందం చేసుకోండి, మరీ పలసగా అయితే బాగోదు. ఇలా ప్లేస్ చేసుకొని దీన్ని రెండు వైపులో కాల్చుకోవాలి. దీన్ని టమాటా చట్నీ లేదా సాస్తో తింటే చాలా టేస్టీగా హెల్తీగా బాగుంటుంది. ఇలా మొత్తం దోరగా కాల్చుకోవాలి. దీన్ని ఒకసారి రివర్స్ తిప్పేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదండి.
ఇలా
ఇలా గోల్డెన్ కలర్కి రావంగానే స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసుకోవాలి. మీ పిల్లలు వచ్చేసరికి ఇలా స్నాక్స్ చేసి పెట్టారనుకో చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.